This is Sridhar Kadari, senior journalist, managing editor, Media News. మహిళల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది హెచ్ఎండిఏలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న రజిత మేడం గారు ఉన్నారు. అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కష్టపడే తత్వం ఉండాలి, నెగిటివ్గా ఉండొద్దు, పాజిటివ్గా ఉండాలి. ఎదుటి వాళ్ళకి మనం ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నట్లు అనిపిస్తే వాళ్ళకి మనం సహకారం అందించాలి, ఇబ్బంది పడకుండా చూడాలి. మన సరౌండింగ్ ఉన్న వాళ్ళు పీస్ఫుల్గా ఉంటే మనం ఎంతో వర్క్ సాధించగలుగుతాం. మహిళల గొప్పతనం అంటే అన్నిట్ల అన్ని రంగాలలో కూడా మహిళలు చాలా కష్టపడి సాధించగలుగుతున్నారు. కుటుంబాన్ని, సమాజాన్ని అన్నీ సాధించగలుగుతున్నారు ఉద్యోగరీత్యా కూడా. కుటుంబ సహకారం అన్నీ అవసరమే సార్. కుటుంబ సహకారం ఉండాలి. మన చుట్టూ ఉన్న మనకు సపోర్టింగ్గా పని చేసే వాళ్ళు కానీ వాళ్ళు కూడా సపోర్టింగ్ ఉంటేనే కదా మనం సాధించగలుగుతాం. ఫుల్ వర్క్ మనమే చేసుకొని మనమే ఆఫీస్లోకి వెళ్ళలేముగా. కుటుంబ సహకారం అవసరము, మన సరౌండింగ్, మన ఇంట్లో పని చేసే వాళ్ళు కానీ వాళ్ళు కూడా చక్కగా మనకు సపోర్ట్ చేస్తేనే మనం ఎక్కువ వర్క్ చేయగలుగుతాం. కొద్దిగా ఒక్కొక్కసారి తక్కువ టైం ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఫుల్ టైం ఆఫీస్లోనే జాబ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి కొద్దిగా స్ట్రెయిన్ అయినట్టు అట్లా అనిపిస్తుంది. ఇంకా అది అలవాటు అయిపోయింది ఆ రకంగా. యువ మహిళా ఇంజనీర్లు కూడా కష్టపడి అన్ని ఆఫీస్ వర్క్ కానీ సైట్ వర్క్ కానీ ప్యారలల్గా వర్క్ నేర్చుకుంటూ కష్టపడాలి. వర్క్లో ఉన్నప్పుడు కష్టపడితేనే ఏదైనా సాధించగలుగుతారు. సైట్ వర్క్ చూడాలి, ఆఫీస్ వర్క్ చూడాలి, అన్నిట్లలో సాధించగలగాలంటే కష్టపడాలి. మహిళా దినోత్సవం రోజు కష్టపడి శ్రమించి సాధించిన మహిళలకు ఉత్తమ ఇంజనీర్స్గా అవార్డ్స్ ఇచ్చారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, హెచ్ఎండిఏ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చారు. ఐఏఎస్. చాలా ఆనందంగా అనిపించింది. ఎక్కువ వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను. తిరుపతికి చాలా తక్కువనే వెళ్ళాను. బట్ నేను ఎప్పుడు మనసులో ఏదో ఒక దేవుడిని ధ్యానం చేసుకుంటూ ఉంటాను. మంచిగానే అన్నీ కష్టం ఏం లేకుండా మంచిగానే తీరుస్తున్నాడు. బతుకమ్మ ఆఫీస్లో కూడా సెలబ్రేట్ చేస్తారు, బోనాలు కూడా సెలబ్రేట్ చేస్తారు. నేను కూడా బోనాలు చేస్తాను, బతుకమ్మ చేస్తాను, అన్ని ఫెస్టివల్స్ నేను సెలబ్రేట్ చేసుకుంటాను. కష్టపడి పైకి రావాలి, అన్నీ సాధించగలుగుతాం మహిళలు. ప్రాజెక్ట్లో వర్క్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అంతా P V N R express way elevated corridor చాలా పెద్ద ఫ్లైఓవరు. కొన్ని రోజులు నేను మెయింటెనెన్స్ వర్క్స్ కూడా చూశాను. ఇప్పుడు అందులో ఒక ఆర్బిట్రేషన్ కేసు ఉంది, అది కూడా చాలా రోజులు చూశాను. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్లో లేను నేను, మెయింటెనెన్స్ వర్క్ వేరే వాళ్ళు చేస్తారు. ఇంకా మేము జస్ట్ అప్పుడప్పుడు వెళ్ళి చూసుకోవడము అలా ఉంటుంది. బిల్ నేను ఎక్కువ ఆఫీస్ వర్క్ చేశాను ఆ ప్రాజెక్ట్లో. ఆ ప్రాజెక్ట్లో ప్రాజెక్టు పైనుంచి వెళ్ళేటప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, సంతోషంగా ఉంది. అంత పెద్ద ప్రాజెక్ట్లో నేను కూడా భాగస్వామిని అయినందుకు.